ఒకటి చెప్పనా అండి? ఇప్పుడు ఆహ్, అసలు ఆడవాళ్ళకి ఫస్ట్ జరిగే పెద్ద మోసం ఏంటో తెలుసా? ఒక మనిషి చేయాల్సిన అవసరం లేదు. పెళ్ళి అనే ఒక రెండు అక్షరాలే ఆడపిల్లకి మోసం అన్నమాట నాకు తెలిసి. ఎందుకనంటే ఒక పెళ్ళితోటి తను పుట్టి పెరిగిన ఇంటికే తను అతిథిగా వచ్చే పరిస్థితి ఒక ఆడపిల్లకి మాత్రమే ఉంటుంది. అంతే గదా! మగవారికే వాళ్ళు పుట్టి పెరిగిన ఇంట్లోనే ఉంటారు. చిన్నప్పటి నుంచి పెళ్ళైనా, అవ్వకపోయినా ఎనీ సిట్యుయేషన్ వాళ్ళ అమ్మానాన్నతో హ్యాపీగా ఉంటారు. మనమే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వాళ్ళ పనులు మనం నేర్చుకోవాలి. అక్కడున్న సిట్యుయేషన్స్‌కి అలవాటు పడిపోవాలి. ఆ వాతావరణానికి అలవాటు పడిపోవాలి. ఆ! వచ్చినా రాకపోయినా ఏ పనైనా నేర్చుకొని మరీ చెయ్యాలి. ఏం బతికినా బతి <chuckles> సచ్చినా అన్నీ మనమే నేర్చుకోవాలి. అలాగే పెళ్ళైన తర్వాత సంసారం, పిల్లలు ఇవన్నీ గూడా ఉంటాయి. ఆ పిల్లలు పుట్టిన తర్వాత ప్రెగ్నెన్సీలో హార్మోనల్స్ చేంజెస్ వల్ల వాడు ఎలా ఉన్నా, మనం ఎంత అందంగా ఉన్నా కూడా మరి డుమ్ముకు డుమ్ము, లడ్డుకు లడ్డు అవ్వాల్సిందే. ఇంకిదే అన్నమాట ఆడపిల్ల జీవితం. అన్నీ మనలోనే చేంజెస్. మనం ఎలా ఉన్నామో అలా ఉండడానికి అస్సలు సచ్చినా కుదరదు. మరి మగాళ్ళు మాత్రం అలాగే ఉంటారు. హ్మ్. ఎటు చూషినా గూడా వాళ్ళ జీవితమే బావుంటది. <chuckles> వాళ్ళకేం ఫరకులు లేవు గదా! జీవితం మొత్తం ఒకేలాగుంటది. కాకపోతే ఏజ్ మాత్రం ఏజ్‌ని బట్టి ఉంటారనుకోండి వాళ్ళది గూడా. సో, కాకపోతే ఇది ఆడపిల్లల జీవితం చాలా చేంజెస్ అయితే ఉంటది పెళ్లి తర్వాత. సో, ఇది. ఏమంటారు? కరెక్టే గదా! నచ్చితే కామెంట్ చేయండి మరి.